నమస్కారం అండి, నేను మీ తేజని, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. చూడంగానే బొబ్బట్టు అనుకున్నారా? కాదండి, ఇది tiffin రెసిపీ అండి. చూడడానికి చాలా బాగుంది కదా, చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ శనగపప్పుతో మిశ్రమంతో చేశాను. చూ వీడియో చూసి లాస్ట్ వరకు చూస్తేనే ఏ వీడియో అయినా అర్థమవుతుందండి. స్కిప్ స్కిప్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఏ వీడియో అర్థం కాదు, మనం వంట మొదలెట్టినా పాడైపోతుంది. సో వీడియో స్కిప్ కాకుండా చూడండి, హెల్తీ రెసిపీ చేసేసేయండి. దీనికోసం అరకప్పు గోధుమ పిండి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండిని మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలిసిన పిండిలోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నేను ఈ పిండిని నాలుగు గంటల ముందు నానబెట్టానండి గోధుమ పిండిని. ఇలా రెడీ అయిన పిండిని పక్కన పెట్టుకుని ఒక పావు కప్పు శనగపప్పు నేను ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నాను కడిగేసి. ఇప్పుడు నీటిని వంచేసి మిక్సీ జార్లో వేసి మెత్తనిగా పేస్ట్ చేయండి. మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా వీలై చేయండి. మీకు వేళ సరిపోకపోతే వాటర్ వేసుకుని కొద్దిగా మిక్సీ పట్టుకోండి. చూసారా, ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని రెండు ఒక యాలక, రెండు లవ మొగ్గలు, ఒక పెద్ద ఎండుమిరకాయ, ఒక బిర్యానీ ఆకు వేసి ఒక థర్టీ సెకండ్స్ వేయించిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసుకుని మంచి ఆరోమా వచ్చేదాకా వేయించుకోవాలండి. అవునండి, మంచి ఆరోమా రాగానే వీటిని వీటన్నిటికి నాకు మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పట్టిందండి, చాలా లో ఫ్లేమ్లో వేయించినందుకు. వేయించుకుని చల్లారబెట్టి పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. మరలా అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకుని నేను రోట్లో దంచుకున్నటువంటి అర ఇంచు అల్లం, రెండు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టిన చెప్పాను కదండి దంచుకున్న మిశ్రమాన్ని వేసుకుని కొద్దిగా వేయించుకున్నాను. ఇప్పుడు ఈ వేయించుకున్న మిశ్రమానికి ట్వంటీ సెకండ్స్ వేయించుకున్న తర్వాత ఇందులో ఇందాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి శనగపప్పు మిశ్రమం ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు పసుపు అండి, రెండు చిటికెళ్ళ పసుపు అనేది వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తర్వాత కొంచెం స్వీట్నెస్ కోసం పావు స్పూన్. ఈ షుగర్ అనేది మనకి స్పైసెస్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్టు, పసుపు, ఉప్పు, పంచదార అన్నీ చక్కగా కలిసిపోతాయండి మనం లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల. ఈ చపాతీ టేస్ట్ మనం రెగ్యులర్గా చేసుకునే parotta taste, aloo parota, sweet corn parota ఇలాంటి వాటి కాస్త డిఫరెంట్గా ఉంటుందండి. అలాగే మనం మిక్సీ చేసి పట్టి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడిని కూడాను ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలండి. మీరు క్వాంటిటీ పెంచుకున్నట్టయితే అన్ని క్వాంటిటీలు పెంచుకోండి. ఇప్పుడు ఆ మసాలా మిశ్రమం కూడా ఇందులో కలిసిపోయాక దింపి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇందాక నానబెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదండి, అందులోంచి చిన్న గోధుమ పిండి ముద్దను తీసుకుని మనము చిన్నగా బౌల్ షేప్లా చేసుకుని, అలాగే మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు మిశ్రమం ఉంది కదండి, ఆ శనగపప్పు మిశ్రమాన్ని ఒక ముద్ద చేసుకుని ఈ మిశ్రమం అనేది బయటకు రాకుండా చక్కగా చుట్టూరు కవర్ చేసుకోవాలి. చుట్టూరు కవర్ చేసుకుని దాన్ని మనము చపాతీలా చేసుకోవాలి. ఈ గోధుమ పిండి ఫోర్ అవర్స్ నానబెట్టడం వల్ల మీకు ఇవి మైదా పిండి చేసే చపాతీ కంటే parotta కంటే కూడా చాలా పలుచగా వస్తాయండి. అవునండి, కొంచెం పొడిని వేసి జల్లుకుని మీరు చపాతీలు వత్తండి. గోధుమ పిండి పరోటాలైనా చపాతీలైనా కూడాను మీకు ఎలా కావాలంటే అలా, ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుంది. చూడండి, నేను ఎంత పలుచగా చేశానో ఈ parotta అనేది. అంతా కూడాను మనం చేసుకున్న మిశ్రమంలోనూ ఈ పిండి కలిపిన పద్ధతిని బట్టి కూడాను మనం parotta అనేది అంత ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా ఈ parotta చేస్తుండగానే మరో పక్కన పొయ్యి మీద పెనం పెట్టి ఎగుతా ఉండనివ్వాలండి. క్షమించాలి, కాలుతా ఉండనివ్వాలి. కొంచెం పెనం వేడెక్కింది అనగానే దాంట్లోకి ఒక్క అర స్పూన్ అంటే అర స్పూన్ అనేది నేను ఆయిల్ వేసుకున్నానండి. మీరు నాన్ స్టిక్ పెనంలో చేసుకుంటే ఎంత ఆయిల్ కూడా అవసరం లేదండి. జస్ట్ మీరు ఆనియన్తో అప్లై చేసుకుంటే సరిపోద్ది. ఈ ఆయిల్ని రెండు వైపులకు వచ్చేలాగా ఆ చపాతీతో అప్లై చేసుకుని ఒకవైపు ట్వంటీ సెకండ్స్ వేగింది అనుకున్న వెంటనే మరోవైపుకి నేను దీన్ని ఈ పరోటాని ఫ్లిప్ చేసుకున్నాను. ఆ పక్కన కూడా ట్వంటీ సెకండ్స్ వేగింది అనగానే మరలా మరోవైపుకి తిప్పుకొని ఈసారి పూర్తిగా వేగే వరకు ఉంచుకున్నానండి. అలా రెండు వైపులా థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ ఉండంగానే మనకి లోపల స్టఫింగ్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మనకి ఈ parotta కూడా చక్కగా వేగిపోయి ఉంటుందండి. అవునండి, ఎంత చక్కగా వేగినా ఈ పరోటాని ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తినేయచ్చు. ఎలాంటి డిఫరెంట్ రెసిపీని మీరు ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. వాళ్ళు ఏమైనా కామెంట్ చేశారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది కర్డ్తో తిన్నా బాగుంటుంది, లేకపోతే ఉత్తినే తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఇలాంటి రెసిపీస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వాలండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.